డిప్యూటీ సీఎం రంగంలోకి దిగారు. రోజాకి దిమ్మ తిరిగే ఆన్సర్ ఇచ్చిన పృథ్వీరాజ్. ఏపీలో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. చంద్రబాబు ముఖ్యమంత్రిగా, pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా రంగంలోకి దిగారు. ఇక వైసీపీ విషయానికొస్తే why not one seventy five అన్న జగన్ పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. దీనికి కారణం అతడి ఏపీ అభివృద్ధిపై దృష్టి పెట్టకపోవడమే. ముఖ్యంగా జగన్కి రాజకీయ అనుభవం చాలా తక్కువ. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి మీద ఉన్న అభిమానంతో ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి రెండవసారి కాపాడుకోలేకపోయాడు. ఇక pawan kalyan డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత సినీ నటుడు పృథ్వీరాజ్ స్పందించారు. ప్రజా తీర్పును జగన్మోహన్ రెడ్డి స్వీకరించాలి కానీ ఈవీఎంలు మార్చాలంటూ మాట్లాడడం సరికాదన్నారు. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు ఓడిపోయినప్పుడు కూడా ప్రజా తీర్పును శిరసా వహించారని గుర్తు చేశారు. ఇక pawan kalyan గురించి వైసీపీ నేతలు దారుణంగా విమర్శించినా ఆయన అవేమీ పట్టించుకోకుండా జనసేన పార్టీని ఘన విజయం వైపు తీసుకెళ్లి నేడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. జనసేన పోటీ చేసిన అన్ని స్థానాలను గెలిచి రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ రాజకీయ చరిత్రలో ఒక హిస్టరీ క్రియేట్ చేశారని పృథ్వీరాజ్ ఆనందం వ్యక్తం చేశారు. ఒకప్పుడు pawan kalyan గారు అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వమని రోజా మాట్లాడింది. కానీ నేడు అదే అసెంబ్లీలో కనీసం ప్రతిపక్షంలో కూడా వైఎస్ఆర్ సిపి పార్టీ లేకుండా పోయిందన్నారు. ప్రజా తీర్పుతో అఖండ విజయంతో జనసేనాని pawan kalyan వీరసింహంలా అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారని పృథ్వీరాజ్ వ్యాఖ్యానించారు. ఇక గతంలో వైసీపీలో పృథ్వీరాజ్ ఆ పార్టీ వ్యవహారాలు నచ్చక బయటకు వచ్చి pawan kalyan ఆశయాలు నచ్చి జనసేనలో చేరారు. కూటమి విజయానికి తన వంతు ప్రయత్నం చేశారు.